Hello అండి, welcome to my channel psm telugu vlogs. ఈరోజు వీడియోలో coconut మిల్క్తో veg biryani ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ biryani కుర్మాతో కానీ పెరుగుతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను తీసుకున్న ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు బాస్మతి బియ్యాన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఈ బియ్యాన్ని వాటర్ వేసేసుకొని 2-3 సార్లు కడిగేసి ఇలా నానబెట్టేసుకుందాము ఒక అరగంట పాటు. నేనైతే 3 చిప్పల వరకు పచ్చి కొబ్బరిని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసేసి ఒక మిక్సీ తీసుకొని అందులోకి వేసేసుకొని ఈ కొబ్బరిని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక క్లాత్ని వేసేసుకొని క్లాత్లోకి ఇలా వడకట్టేసుకుని పిండేసుకున్నామంటే కనుక మనకి కొబ్బరి పాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. రెండోసారి మిక్సీ వేసుకుని కూడా ఇలానే వేసేసుకుని కొబ్బరి పాలని అయితే తయారు చేసేసుకున్నానండి. ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కావలసిన కూరగాయల్ని తీసుకున్నాము. ఒక టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చిని తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే biryani మసాలా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న హోల్ గరం మసాలాని అందులోకి వేసేసుకొని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 జీడిపప్పులు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని కొంచెం మెత్తబడేంత వరకు వీటిని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి కూరగాయ ముక్కలు అయితే మెత్తబడిపోయాయి. ఇప్పుడైతే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ని కూడా 2 స్పూన్స్ వరకు వేసుకొని ఇలా మొత్తం ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోకి తగినంత కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టేసుకున్నాము కదా 2 గ్లాసుల బియ్యాన్ని ఇందులోకి వేసేసుకొని ఒకసారి బియ్యము మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్నాము కదా కొబ్బరి పాలు, 2 గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల కొబ్బరి పాలని వేసుకున్నాను. ఇలా 3 గ్లాసుల కొబ్బరి పాలని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మరోసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు అన్నాన్ని ఉడికించుకున్నామంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుందండి. మధ్యలో ఒకసారి మూత తీసి అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నాన్ని మగ్గించుకున్నామంటే సరిపోతుందండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మనకి చూసారు కదా, coconut rice అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చేసింది, పొడి పొడిలాడుతూ మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇక మనం సర్వ్ చేసుకోవడానికి మనకి రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఈ రైసు కుర్మాలో కానీ పెరుగులో కానీ చాలా బాగుంటుందండి. ఉట్టిదైనా కూడా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.